అక్కడే ఎక్స్ప్లోషన్ కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతమే కాదు, అంతకంటే ముందు వేల సంవత్సరాల క్రితం నుంచి కూడా ఓబీసీలకు నష్టం జరుగుతుంది, కష్టమవుతుందనే అంశం గుర్తుపట్టిన వాళ్ళం కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనలతో ఉన్నవాళ్ళం, పూలే యొక్క వారసులుగా ఉండాల్సిన వాళ్ళం కాబట్టి మనం ఇది ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి నేను కరోనా కాలంలో వారి దగ్గరికి పోయినా, నరహరి గారి దగ్గరికి, ఆ రోజు కూడా ఇదే చర్చ పెట్టినాం. ఓబీసీలకు అప్పటికింకా భారత్ జోడో యాత్ర దేశంలో మొదలు కాలే, ఇంకా భారత్ జోడో యాత్ర కంటే ముందు ఓబీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లక్ష్యంగా ఒక ఉద్యమం ఈ దేశంలో జరగాలి, దానికి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమకారులను సమీకరించాలనే చర్చ వారితో నేను కలిసినప్పుడు చర్చ పెట్టిన. ఎందుకు అనంటే ఈ దేశంలో ఒకటి మహిళా రిజర్వేషన్లు, రెండు ఓబీసీ రిజర్వేషన్లు, మూడు చట్ట న్యాయస్థానాల్లో రిజర్వేషన్లు అనేవి ఒక పెండింగ్ ఇష్యూస్గా ఉన్నాయి. సరే, మోడీ గారి వల్ల మహిళా బిల్లు అయింది, అది రేపు జనగణన తర్వాత అది సాఫల్యమయ్యే అవకాశం ఉంది. రేపు కులగణనలో జనగణనలో కులగణన కూడా మోడీ గారు పెట్టింది కాబట్టి ఓబీసీది కూడా సాధ్యం కావాలని కోరుకుందాం. అది అయితేనే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు వచ్చిన రోజు మాత్రమే నిజమైన న్యాయం జరిగినట్టు తప్పితే మిగతా ఏది కూడా బీసీలకు న్యాయం చేయదనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే చట్టసభలో రిప్రజెంటేషన్ మాత్రమే మీ యొక్క వాయిస్ను ఎక్కడైనా వినిపించగలదు. కాబట్టి ఆ చర్చ రేపు మోడీ గారి ప్రభుత్వంలో మరి బిల్ అవుతుందా లేదా అనేది ఒక చర్చ అయితే, నా దృష్టిలో ఓబీసీల చైతన్యం ఈ దేశం యొక్క సర్వతోముఖాభివృద్ధికి అవసరం. బీసీల చైతన్యం ఎందుకంటే fifty percent of the population బాధితులుగా ఉంటే దేశం బాగుపడ్డట్టయితే కాదు. కాబట్టి అలా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రిజర్వేషన్లు ఉన్నాయి. ఏ స్థాయిలు ఉన్నాయంటే మనం ఈ మా ఈ రాష్ట్రంలో నాలుగు ఎస్సీ మంత్రులు తీసుకునే పరిస్థితికి వచ్చింది. ఇది ఈ రాష్ట్రంలో నాలుగు, ఇంత చిన్న రాష్ట్రంలో పద్నాలుగు పద్దెనిమిది ఎం మంత్రులు ఉంటే నాలుగు ఎస్సీలకు వచ్చే పరిస్థితి వచ్చింది. మరి రేపు మీరు పది ఎందుకు టార్గెట్గా చేసుకొని మీరు ఉద్యమం చేయొద్దో, టాప్ ఎందుకు టార్గెట్గా చేసుకొని మీరు ఉద్యమం చేయొద్దో ఆలోచించాల్సిన అవసరం ఉంది. నా మటుకు నేనైతే చెప్తున్నా, నా జీవితంలో ఇరవై ఐదు శాతం నేను పార్టీకి ప్ర పేద ప్రజలకు ఎట్లా ఇస్తున్నానో, మీరు బీసీ మూవ్మెంట్ చేస్తే ఇరవై ఐదు శాతం సమయం మీకు ఇస్తానికి నేను సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనేమో ఫక్తు పొలిటికల్ లీడర్ ఏం కాదు కదా, నేను కన్వర్టెడ్ పొలిటికల్ లీడరే. సో కొండ లక్ష్మణ్ బాపూజీ వారసురాలు ముందు కనబడుతున్నది. కొండ లక్ష్మణ్ బాపూజీ గారితో పనిచేసే క్రమంలో నేను చిన్నతనంలో ఎప్పుడు at my thirty one thirty two years టైంలో ఆయన సాన్నిహిత్యం, ఆయన యొక్క ఉద్యమ నేపథ్యము నైతిక విలువలను పెంచే విధంగా ఉంది కాబట్టి ఎంతోమంది ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు కానీ, మా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, చాలామంది నేను బీసీ ఉద్యమ నాయకుల్లో ఉండే ఆ గరిబను, ఆ నిజాయితీని నేను చూస్తా కాబట్టి ఆ సమయాన్ని ఒక ఎస్సీగా, ఒక అంబేద్కర్ వాదిగా నేను ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. చివరగా ఒకటే అంశం, పూర్తిగా ఓబీసీ ఉద్యమానికి డెడికేటెడ్గా ఉండే టీంని ఎంచుకోండి. వచ్చిపోవడమో రాజకీయ అవకాశాల కోసమో రాజకీయ అవసరాల కోసమో వేదికలు కాకుండా ఒక సస్టైనబుల్ కన్విక్టెడ్ టీమును కనుక ఒక వంద మందిని ముందుగా మీరు ఏర్పరచుకుంటే అది వెయ్యి మందిని తయారు చేస్తుంది, అదే లక్ష మందిని తయారు చేస్తుంది, అది లక్షల మందిని కదిలిస్తుంది. కాబట్టి ఈ వైపు మీరు చేయాలి. అది ఈరోజు నరహరి గారి పుస్తకావిష్కరణ సభలో ఆవిష్కరించినట్టు అనుకోండి. మా ప్రకాశ్ అన్న చెప్పినట్టు జయశంకర్ సారు పది మంది మీటింగ్ ఉంటే బస్సులో పోయేది, వంద మంది మీటింగ్ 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 పోయేది, వేల మంది మీటింగ్కి పోయేది. ఈరోజు ఓబీసీ మీటింగ్ లక్షల మంది పెట్టినా వచ్చే స్థితి ఉన్నది. దాని కన్సాలిడేషన్ అనేది రాజకీయాలకు అతీతంగా జరగాలి మిత్రులారా. ఇక్కడ నేనేమి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగానో లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి రాలే, మా మా పీసీసీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు దానికి సంబంధించి. కానీ ఒక సామాజిక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలంటే కావాల్సిన నైతిక స్థైర్యం, సామాజిక స్థైర్యం పెంచుకోవాల్సిన బాధ్యత తెలిసినోని కాబట్టి మీకు చెప్తున్నా. ఎన్నోసార్లు నేను శ్రవణ్ గారు, నేను శ్రీనివాస్ గౌడ్ గారు, ఎవరు మన మాజీ మంత్రి గారు, చాలామంది మిత్రులతో నేను జేఏసీలో ఉన్నప్పుడే కాదు, జేఏసీ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ హయాంలో కూడా నేను ఈ చర్చ పెట్టేటోని. అవసరమైతే మనము కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకో, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకో, లేకపోతే పడమట నుంచి తూర్పు వరకో దేశాన్ని మొత్తంగా కదిలించే ఒక మూమెంట్ని చేయాల్సిన అవసరం ఉంది. ఇది మా రాహుల్ గాంధీ గారి మాట నాకు ఎందుకు ఇన్స్పిరేషన్ ఉంటుంది అంటే, తను అన్నాడు, ఇది బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు అనేది నా రాజకీయ లక్ష్యం కానే కాదు, నా జీవిత లక్ష్యం అని అని చెప్పిండు. ఎన్నో ఎన్నో సందర్భాలను చదివిన తర్వాత, ఎంతోమంది బీసీ మేధావులతో తను మీటింగ్ అయిన తర్వాత ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి లాయల్గా ఉండటం అని అంటే కారణం ఏంటంటే ఓబీసీ ఎస్సీ ఎస్టీల కోసం వాళ్ళు ఆలోచించే తీరులో ఒక నిజాయితీ, నిబద్ధత కనపడమే. కాబట్టి నేనేమంటున్నానంటే అందరినీ అన్ని సందర్భాల్లో మెప్పించలేం, ఒప్పించలేం. ఎవరి అవసరాల కొరకు వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. కానీ బీసీలు ఈ దేశం యొక్క అస్తిత్వం, వాళ్ళు మాత్రమే, వాళ్ళ అభివృద్ధి మాత్రమే మిగతా వర్గాల యొక్క. ఇప్పుడు మీరు బలంగా ఉండి ఉంటే గొంతు లేని వాళ్ళందరికీ కూడా గొంతుగా ఉండే పరిస్థితి ఉండే. నేను నేను ఉత్తరప్రదేశ్లో చూస్తా, అదే బీహార్లో చూస్తా, ఆ అఫెన్సివ్ పాలిటిక్స్ వాళ్ళ ఆ వర్గాలకు కావాల్సింది ఏదైనా ఉంటే వాళ్ళు సాధించుకునే తీరులో ఒక మార్పు ఉన్నది. కాబట్టి రేపు తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, యావత్ భారతదేశంలో బీసీల యొక్క అస్తిత్వాన్ని పెంచే దిశగా ఒక ఉద్యమ కార్యాచరణ ముందుకు పోవాలని చెప్పి.